Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మార్చి నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. ఈ యొక్క మార్చి నెలలో వచ్చేటప్పటికి తులారాశి వారికి చాలా ఇంపార్టెంట్ నెలగా కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క మార్చి నెల నుంచి తులారాశి వారి యొక్క గ్రహస్థితిలో మేజర్ చేంజెస్ అనేది రాబోతున్నాయి. ముఖ్యంగా శని యొక్క సంచారం అనేది మార్పు జరగబోతున్నది. శని పంచమంలో ఉన్నటువంటి శని షష్టమంలోకి సంచారం చేయబోతున్నాడు. ఇది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నది. రాబోతున్నటువంటి గ్రహస్థితి ఈ యొక్క తులారాశి వారికి పూర్తి అనుకూలంగా మారేటువంటి స్థితిలోకి రాబోతున్నాడు. ఒక పక్క నుంచి గురువు మారబోతున్నాడు, దాని తర్వాత శని మారబోతున్నాడు. రెండు రాశుల వారికి వచ్చేటప్పటికి బెస్ట్ రిజల్ట్స్ రాబోతున్నాయి. గురువు శని యొక్క సంచార రీత్యా, మార్పుల రీత్యా ఒకే రాశికి రెండు గ్రహాలు, అంటే ఒక పాజిటివ్ అండ్ నెగిటివ్ స్థితిలో ఉన్నటువంటి గ్రహాలు మంచి స్థితిలోకి రావటం అనేది చాలా అరుదుగా చెప్పచ్చు. అలాగే తులారాశి వారికి కూడా ఒక మంచి స్థితిలోకి రాబోతున్నాయి. ఆ యొక్క విషయాల గురించి కూడా నేను నెక్స్ట్ వివరించబోతాను. వాటికన్నా ముందు ఈ యొక్క మార్చి నెలలో మనం గమనించినట్లయితే రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మార్చి పదిహేనవ తారీఖు నుంచి రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మార్చి పదిహేనవ తారీఖు వరకు కొంచెం మిశ్రమంగానే ఉండే విధంగా ఉంటుంది. జీవితం అనేది పురోభివృద్ధిగానే ఉంటూ ఉంటుంది. అనుకున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి సమయానికి ముందుకు జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఈ రాశి వారికి గురుగ్రహ అనుకూలత అనేది కొంచెం తక్కువగా ఉన్నందువల్ల విద్యార్థులు కొంచెం కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ విషయంలో ఎవరైతే చదువుతున్నారో పిల్లలు కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. తండ్రి తరపు ఆస్తి సంబంధితమైన విషయాలు, తండ్రి తరపు బంధువులతోనూ సయోధ్య మరియు అదేవిధంగా ఆస్తి పంపకాల విషయాల్లో జరిగేటువంటి చర్చోపచర్చలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటారు. కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో మీ తరపు మాట్లాడేటువంటి వారు ఎవరున్నారు, లేకపోతే మధ్యవర్తి పంచాయతీల్లో కానీ మీ మీ తరపు ఎవరు మీకు సపోర్ట్ ఇస్తారు అని చెప్పి బేరీజు వేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఏవైతే విడదీయరానిటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ముడివికి రానటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏదో విధంగా ఎవరికి ఉపయోగపడకుండా ఎక్కువ రోజులు ఉంచుకోకుండా వాటి ఒక మధ్యవర్తి ద్వారా అయినా సరే చర్చకి తీసుకురావాలి, వాటికి ఒక ముగింపు పలకాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో ముఖ్యంగా వచ్చేటప్పటికి పదిహేనవ తారీఖు వరకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉండటం, దుబారా ఖర్చు, మరియు అదేవిధంగా ఖర్చు పెట్టాల్సినటువంటి కట్టాల్సినటువంటి డబ్బు సమయానికి అడ్జస్ట్మెంట్ చేయడానికి కొద్ది ఎక్కువగా తాపత్రయపడాల్సినటువంటి పరిస్థితి. కానీ ఏదో విధంగా దేవుడి యొక్క బలం మీ మీద ఉంది. అదేవిధంగా మీరు గతంలో చేసినటువంటి కొన్ని సహాయాల పుణ్యం ఏదైతే ఉందో ఆ యొక్క ఫలితం అనేది మీరు కంపల్సరీగా పొందుతారు. వారి యొక్క సపోర్టు మరియు అదేవిధంగా రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావడం, కట్టాల్సిన చోట సమయానికి డబ్బు కట్టడం, మీ యొక్క గౌరవం మర్యాదలు మీరు కాపాడుకుంటారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు అంటే శారీరక శ్రమ అనేది ఎలాగా ఉంటూ ఉంటుంది, కానీ మీరు చేసేటువంటి పనికి సరైనటువంటి గుర్తింపు రావట్లేదని చెప్పి ఒక ఆలోచన ఏదైతే ఉందో వాటికి ఒక ముగింపు పలకాలి. మన యొక్క వాల్యూ వీరికి తెలియాలి అంటే కొత్త ప్రదేశంలో కొత్త నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో స్టార్ట్ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని దానికి తగినట్టుగానే మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాలు పదిహేనవ తారీఖు నుంచి పొందగలరు. పదిహేనవ తారీఖు ముందు కొంచెం మిశ్రమంగానే ఉంటూ ఉంటుంది. మెయిన్గా ఈ ఫైనాన్షియల్ మొబిలిటీ కానీ స్థిరచరాస్తులు కొనుగోలు సంబంధితమైన వ్యవహారాల్లో కానీ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. పదిహేనవ తారీఖు నుంచి తర్వాత నుండి మీరు చేసేటువంటి అంటే కొత్త ప్రయత్నాలు, నూతన ఉద్యోగం కానీ వ్యాపార ప్రయత్నాల్లో కానీ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు. రాబోతున్నటువంటి పదహారవ తారీఖు పదిహేనవ తారీఖు తర్వాత నుండి రవి యొక్క సంచారం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. జరగబోతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి తులారాశి వారికి అత్యధికమైనటువంటి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. షష్ఠగ్రహ కూటమి ఈ రాశి వారికి పూర్తి సానుకూలమైనటువంటి ఫలితాలు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఇవ్వగలుగుతుంది. చేసేటువంటి పనిలో అఖండమైనటువంటి విజయాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. దీని గురించి పూర్తిగా దీని ప్రోస్ అండ్ కాన్స్ అంటే ఎటువంటి పాజిటివ్స్ మీరు పొందగలుగుతారు, ఎటువంటి ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి పాజిటివ్గా ఉంటుంది అనేది నేను వివరంగా తన సపరేట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మార్చి నెలలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైన సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. శత్రు సంబంధితమైన విషయాల్లో, ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో రికవరీ అనేది బెటర్గా ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా భావిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని చిట్కా వైద్యాల మీద మనసు మళ్ళటం, ఈ యొక్క అలోపతి మెడిసిన్స్ కన్నా ఆరోగ్యపరంగా డైట్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఈ చిట్కా వైద్యాన్ని మరియు అదేవిధంగా కొంచెం ఆయుర్వేదంని ఎక్కువగా ఫాలో అయితే మంచిది అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క విషయాల మీద ముందుకు వెళ్తారు. ముడిపడి జరగనటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో, ముందుకు జరగనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఫైల్స్ కానీ, చాలా రోజుగా రోజులుగా అడ్డు అడ్డుపడినటువంటి కొన్ని స్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు జరపాలనుకుంటారు. దానికి తగిన విధంగానే గ్రహస్థితి కూడా మీకు అనుకూలించే విధంగానే గోచరిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు.
వివాహ ప్రయత్నాల్లో మన పడినటువంటి కష్టం చాలు, ఆ భగవంతుడు మనకు ఏ విధంగా అయినా సరే సహాయం చేయగలుగుతాడు, పిల్లలు ఏదో విధంగా ఒక మంచి స్థాయిలో సెటిల్ అవుతారని చెప్పి నిర్ణయించుకుంటారు. వారు మీ యొక్క ఆలోచనకు తగిన విధంగానే ఒక మంచి పేరు తెచ్చుకోవటం, వారికి మంచి ఒక సీటు వస్తుందని చెప్పి ఒక నమ్మకం మీకు వారి మీద కలుగు కలుగుతుంది. తులారాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో ఒక మంచి కాంటాక్ట్స్, రిలేషన్షిప్ మెయింటైన్ చేయగలుగుతారు. సత్సంబంధాలు మెయింటైన్ చేయగలుగుతారు. బాగా తెలిసినటువంటి వారు మీ కుటుంబంలో ఒకరికి ఒక మంచి నామినేటెడ్ పొజిషన్స్ కానీ దక్కటం అనేది ఒక మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. తద్వారా రాజకీయమైనటువంటి పలుకుబడి కలిసి వస్తుందని చెప్పి మీరు నమ్మగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాలు, విదేశీ అనే సంబంధితమైన విషయాల గురించి ఆలోచన అనేది ఎక్కువగా అవుతుంది. విదేశీ విద్య గురించి ప్రయత్నాలు ఆరంభించాలని చెప్పి స్టార్ట్ చేస్తారు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నెలలో ప్రథమార్థం కన్నా అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కన్నా పదిహేనో తారీఖు నుండి వీరికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఇది ఆరోగ్యపరంగాను విద్యాపరంగాను అనుకూలంగా ఉంది. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు కొద్ది కష్టపడి చదివితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మ్యాథమెటిక్స్లో ముఖ్యంగా యాప్టిట్యూడ్ టెస్ట్లో కానీ ఈ యొక్క మ్యాథమెటిక్స్లో గణితంలో కొద్ది ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ అనేది చేసి చదివితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పదిహేనవ తారీఖు నుంచి కూడా గ్రహస్థితి వీరికి బాగా అనుకూలించబోతున్నది. ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి ఈ యొక్క రాశివారు అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికీ ఈ యొక్క రాశివారు రవి యొక్క అనుకూలత పెంపొందించుకోవడం కోసం పదిహేనవ తారీఖు వరకు ఆర్థిక పరంగా కూడా ఎదుగుదల కోసం కూడా పదిహేనవ తారీఖు వరకు సూర్య నమస్కారాలు అనేది చేయండి. సూర్యుడికి తర్పణాలు వదలటం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. అదేవిధంగా అది వీల్లేనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి సూర్య నమస్కారం చేయండి. ఇంట్లో సూర్య నమస్కారాలు చేయండి, ఆదివారం చేయండి. మరియు అదేవిధంగా బొట్టు పెట్టుకోండి. వాటితో పాటు హనుమాన్ చాలీసా పఠించండి. మంగళవారం పూట మంగళవారం పూట కంపల్సరిగా హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. మరియు హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోండి. ప్రతిరోజు బొట్టు బొట్టుగా పెట్టుకోండి. అది సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. విద్యార్థులు వటవృక్షం చుట్టూ ప్రదక్షిణం చేయండి. గురువారం పూట వీలైతే దీపం వెలిగించండి వటవృక్షం కింద. ఆ మేధా దక్షిణామూర్తి యొక్క జ్ఞానాన్ని మీకు పరిపూర్ణంగా పొందగలుగుతారు. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః.
మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతాల్లో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి, లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.